హాయ్ అండి, నమస్తే. Welcome back to Ganasri recipes. ఈవేళ అయితే నేను కాకరకాయ కూర చేదు లేకుండా మీకు ఎలా తయారు చేయాలో చూపిస్తానన్నాను కదా. ఇలా గుత్తులు గుత్తుల్లాగా వంకాయ కూరలాగే ఎలా తయారు చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను. ఇది చపాతీ రోటీల్లోకి చాలా బాగుంటుందండి. అన్నంలోకి అయితే ఇంక చెప్పక్కర్లేదు. ఒకసారి ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఈ కూర చేయాలంటే ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను నేను. మనకి ఇష్టమైన క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు. చిన్న చిన్న కాయలు అయితే బాగుంటాయి అన్నమాట. మనకి గుత్తి వంకాయ ఎలా చేసుకుంటామో అలాగే కాకరకాయలు కూడా చిన్న చిన్నవి తీసుకుని నాలుగు పక్షాలుగా కట్ చేసుకుని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. 80% ఉడికే వరకు వేయించుకోవాలి. తర్వాత తీసి ఇలా ఒక ప్లేట్లో వేసుకోవాలి. చూడండి, ఇంకో వేయిస్తే ఇలా ఉంటాయన్నమాట. పైన పొట్టు మీకు ఇష్టం లేకపోతే కొంచెం పైన పీల్ చేసేయండి, లేదంటే అలా వేసుకున్నా సరే చేదు చాలా మటుకు తగ్గిపోతుంది అనమాట. అలాగే ఒక 4 ఉల్లిపాయలు తీసుకుని కట్ చేసి వేసాను. ఒక 2-3 పచ్చిమిర్చి కూడా వేసుకుని వేయించుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ ఇప్పుడు ఎక్కువగా ఉన్నాయని చెప్పి అవి కూడా కొద్దిగా వేసుకున్నాను నేను, అవి ఉంటే వేసుకోండి. ఇవి కూడా కొంచెం సేపు వేయించేసుకుని నూనె సెపరేట్ చేసేసి తీసుకుని పక్కన పెట్టుకుని బాగా చల్లారనివ్వాలి. డీప్ ఫ్రై అయితే చేసేయకండి, మామూలుగా వేయించుకోండి, కొద్దిగా సరిపోతుందన్నమాట. మిక్సీ జార్లో వేసాను, చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు కారపొడి వేసానండి. కారం కూర కారం వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర తురుము, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ధనియాల పొడి అండి, పావు టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం సోంపు వేసుకోవాలి. కొంచెం ఆమ్చూరు పొడి వేసుకోవాలి, ఒక పావు టీ స్పూన్ ఆమ్చూరు పొడి పులుపు కోసం అనమాట. సరిపడినంత సాల్ట్ వేసేసి మిక్సీలో మెత్తగా ఇలా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. ఇన్ని రకాల ఇంగ్రీడియంట్స్ వేస్తే కాకరకాయలో చేదు మాయమైపోతుందండి, ఏమీ ఉండదు, టేస్ట్ సూపర్ ఉంటుందన్నమాట. ఇలాగ ఇప్పుడు ఈ గ్రేవీని ఇప్పుడు మనం కాకరకాయలో స్టఫ్ చేసుకోవాలి. చిన్న చిన్న కాయలు అయితేనే బాగుంటాయి అనమాట, అంటే చూడడానికి బాగుంటాయి. ఇలా మనం కాయలు పలంగా కూర వండుకోవడానికి వీలుగా ఉంటాయి అన్నమాట. పెద్ద పెద్దవి అయితే మళ్ళీ ఆయిల్ అది ఎక్కువ పడిపోతుంది వేయించడానికి. మాకైతే ఎక్కువ ఇలా చిన్న కాయలే దొరుకుతూ ఉంటాయి అనమాట అండి. ఇక్కడ పెద్ద పెద్ద కాకరకాయలు ఎక్కువ ఉండవు. ఏ సీజన్లోనైనా సరే చిన్న కాకరకాయలే ఎక్కువ దొరుకుతూ ఉంటాయి ఇక్కడ. ఇలాగా అన్నీ స్టఫ్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఇటువంటి కూర నేను ముందు రెసిపీలో ఒకసారి పెట్టానండి, చాలా రోజులు అయిపోయింది, అందుకే మళ్ళీ ఒకసారి మళ్ళీ వీడియో తీసి చూపిస్తున్నాను. ఇందులో కొంచెం ఇంగ్రీడియంట్స్ కొంచెం ఎక్స్ట్రా వేసాను అనమాట, ఇంకా టేస్ట్ బాగుంటుందని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని కొద్దిగా ఆవాలు జీలకర్ర వేయించుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే ఎక్కువ పట్టదనమాట అండి, ఆల్రెడీ ముందు అన్నీ వేయించేసిందే కదా. కొంచెం ఇంగువ ఫ్లేవర్ కోసం అనమాట. ఇప్పుడు స్టఫ్ చేసుకున్న కాకరకాయలన్నీ వేసేసుకోవాలి.
కొంచెం కరివేపాకు కూడా వేసానండి. ఇలా స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయలన్నీ వేసేసుకుని అలాగే ఒకసారి అంతా కలిపిన తర్వాత మిగిలిన ఇంకా గ్రేవీ ఉంటుంది కదా, ఇందులో స్టఫ్ చేసుకున్నాక మిగిలింది అది కూడా వేసేసుకోవాలి. ఈ కాకరకాయ కూరని చాలా రకరకాలుగా చేసుకోవచ్చండి. అన్నిట్లోనూ కూడా చేదు అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. చేదు లేకుండా కూడా చేసుకోవచ్చు, చేసే విధానాన్ని బట్టి ఉంటుందన్నమాట అండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇలా అంతా వేసేసాక కొంచెం వాటర్ కూడా వేసాను. మిక్సీ జార్లో కొంచెం మసాలా ఉంది కదా, అందులో కొంచెం వాటర్ వేసేసి కలిపి వేసేసాను. ఇలా ఒకసారి అంతా కలిపేసుకుని ఒక 2 నిమిషాల పాటు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. కొంచెం దగ్గర పడుతుంది కర్రీ, మిగిలిన శాతం కూడా ఉడికిపోతాయి కాకరకాయలు. మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది, గుమగుమలాడుతుంది అనమాట. ఇందులోకి మీకు ఇష్టమైతే కొంచెం గరం మసాలా పొడి కూడా వేసుకోండి, బాగుంటుంది. కొంతమంది మసాలా ఫ్లేవర్ కూడా ఇష్టపడతారు కదా, గరం మసాలా పొడి కూడా వేసుకోండి. చూసారు కదా, రెడీ అయిపోయింది కాకరకాయ స్టఫింగ్ కర్రీ, gutti kakarakaya curry అనమాట అండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసం గణశ్రీ రెసిపీస్ ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక ఫాలో అయిపోండి. Thank you for watching.